వర్షం పడడం కదా, మేఘాలను అక్కడ ఉంచడం అంటే చాలా విచిత్రమే కదా. దేవునికి స్తోత్రం. అందుకనే ఇక్కడ చెప్తుంది, ఇక్కడ ఆయన ఆకాశమున మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షమును సిద్ధపరచువాడట. ఎలాంటి మొదలట మన దేవుడు భూమి కొరకు వర్షాన్ని కూడా సిద్ధపరిచేటువంటి వాడట. దేవునికి స్తోత్రం. చూడండి, భూమిని భూమి మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు కాబట్టి ఈ రోజు మనము ఆహార పదార్థాలు దొరుకుతుంది కదా. కురిపించకపోతే మనకు ఆహార పదార్థాలు దొరికేవి కావు. దేవునికి స్తోత్రం. అంటే ఈ ఇదంతా ఆలోచన చేస్తే చాలా విచిత్రమే కదా. అంటే ఇక్కడ చూసినట్లయితే చక్కటి మాట, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడట కదా. మళ్ళీ పర్వతముల మీద గడ్డిని మొలిపించువాడట. చూడండి, వేసవి కాలంలో పర్వతములలో లేక కొండల్లో మొత్తము చచ్చిపోతాయి, ఏముండవు. అవేనా పాక అన్నాయి కదా, కొట్టవల్క పాక అన్నాయి కదా. వేసవికాలం జరిగే సరే వేనాసుకుడు బర్రె హాన్ కానీ ఓడే.